మాజీ ప్రధాని bharat ratna శ్రీ pv narasimha Rao గారి జయంతి సందర్భంగా హాజరైన భారత రాష్ట్ర పార్టీ నాయకులు, మా కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బహుభాషా కోవిదులు భారతదేశాన్ని ఆర్థిక సంస్కరణల బాట పట్టించి ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న దేశాల దానిలో గొప్ప సంస్కరణలు చేపట్టి, పారిశ్రామికీకరణ చేపట్టి భారతదేశ ప్రగతిని ప్రపంచ పటంలో నెంబర్ 1 స్థాయికి తీసుకుపోయిన గొప్ప నేత, సంస్కరణవాది pv narasimha Rao గారు. వారి జయంతి సందర్భంగా భారత రాష్ట్ర పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గౌరవనీయులు telangana తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు వారి సేవలను భారత జాతి, ముఖ్యంగా telangana ప్రజలు, telangana ముద్దుబిడ్డ కాబట్టి వారి సేవలను గుర్తుంచుకునే విధంగా సంవత్సరమంతా వారి జయంతి వేడుకలను చేయడం జరిగింది. అట్లాగే వారి పేరున అనేక కార్యక్రమాలు చేసి telangana ప్రజలందరూ కూడా వాళ్ళ మనసుల్లో ముద్రపడే విధంగా పివి గారిని వారి జ్ఞాపకాలను పంచుకుంటూ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తప్పకుండా telangana ప్రజలందరూ కూడా ఒక భారతదేశాన్ని గొప్ప స్థాయికి తీసుకుపోయిన నేతను మరొకసారి మనందరం కూడా స్మరించుకుంటూ వారి జ్ఞాపకాల్లో ముందుకెళ్తూ తప్పకుండా పివి గారు చూపిన మార్గాన్ని అనుసరించవలసిందిగా కోరుతూ మరొకసారి వారి జన్మదినం సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నమస్కారం.